వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం మున్సిపాలిటీ ఏడో వార్డులో అయితే ఉన్నాను. ఇక్కడ ఎక్కువ సంఖ్యలో మనకు మహిళలు కనపడుతూ ఉన్నారు. అంటే ఒక టెంపుల్ వద్దకు వచ్చాము. ఇక్కడ ఏదో టెంపుల్ దగ్గర దర్శనానికి వచ్చిన వాళ్ళు ఒకసారి వీళ్ళతో మాట్లాడదాము. అసలు కుప్పం అభివృద్ధి ఏ విధంగా జరిగింది, అదేవిధంగా ధన ప్రభావం ఏ విధంగా ఉంటుంది ఈ ఎన్నికల్లో, అసలు అభివృద్ధి కోరుకుంటా ఉన్నారా లేదంటే ఓటుని డబ్బుతో ప్ర ప్రలోభాలకు గురి చేసే విధంగా ఉన్నారు, వాటికి వీరు అమ్ముడుపోయే విధంగా ఉన్నారా, ఓటును అమ్మే విధంగా ఉన్నారా, వారిని అడిగి తెలుస్తుంది. అమ్మ నమస్తే అమ్మా. Sorry to say this word, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము ఓటును అమ్ముకుంటా ఉన్నారు నాయకులు. వచ్చేసి డబ్బులు ఇస్తే ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి వేస్తూ ఉన్నారు. సో మీరు కూడా అట్లే ఉన్నారా లేదంటే స్వచ్ఛందంగా మీ ఓటు హక్కును వినియోగించుకుంటారా?
కాదు సార్, మేము స్వచ్ఛతంగా ఉన్నాం. మాకు బాబే రావాలా.
ఓకే
ఎందుకంటే ఇంత ఐదు నెలలు ఐదేళ్ళలో మాకేమి ఏమి అభివృద్ధి జరగలేదు. మాకు ఏమి ఇస్తున్నారంటే అమ్మఒడి ఇస్తున్నారు, అది కూడా ఎవరికి ఇంట్లో ఒకరికి ఇస్తున్నారు, ఎవరో ఒకరికి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ పార్టీ వాళ్ళకి చే వెతికి వెతికి మరీ ఇస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళకి ఎవరికి ఏ ఏది అది అందుతూ ఉండలేదు.
ఓకే
సో మాకు బాబు రావాలా, అందుకే
కాదమ్మా, ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు వచ్చేసేసి నాలుగు వేలు ఐదు వేలు పదివేలు ఇచ్చారనుకోండి అమ్మా, ఇంట్లో వచ్చేసేసి ఒక నాలుగు ఓట్లు ఉన్నాయంటే ఎట్లాగో వీళ్ళు మనకు డబ్బులు ఇచ్చారు కదా అని చెప్పి ఒక రెండు ఓట్లు అటు రెండు ఓట్లు ఇటు పడే విధంగా ఉన్నాయా, లేదంటే పూర్తి స్థాయిలో ఎవరు అభిమానిస్తా ఉన్నారో వాళ్ళకే వేసే విధంగా?
అభిమానించే వాళ్ళకి
వేస్తున్నాం సార్, ఓటేసామని
ఇచ్చే వాళ్ళకే ఓటేస్తూ ఉన్నాం
ఓకే
అనుకుంటున్నాం సార్.
అనుకుంటున్నాం. అంటే అటు అక్కడ వేయకుండా ఇక్కడ వేయకుండా, అంటే డబ్బుకు మీరు ఓటు మీరు అమ్ముకుంటున్నారంటే వాళ్ళు మనుషులు కాదేమో. ఓటు వాళ్ళు సొంత హక్కు, వాళ్ళు వినియోగించడం ఎలా వినియోగిస్తారో అది వాళ్ళ పవర్. ఐదేళ్లలో వాళ్ళ భవిష్యత్తు మారుతుంది అనుకుంటే వాళ్ళు ఓటును వినియోగించుకుంటారు. అది వాళ్ళు అనవసరంగా వినియోగిస్తే వాళ్ళ లైఫ్ పోతుంది. అది తెలుసుకొని ఓటు వేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఇది ఒక పార్టీ గురించి కాదమ్మా, ఎందుకంటే ఏ నాయకుడు వచ్చినా మహా అంటే ఓటుకు ఐదు వేలు ఇస్తారు. ఐదు వేల రూపాయలు అంటే ఈ ఐదు సంవత్సరాలకు గాను రోజుకు అర్ధ రూపాయి ఇస్తా ఉన్నారు మనకి, ఫిఫ్టీ పైస్. సో దానికోసం అని చెప్పేసి ఓటును అమ్ముకోకండి. స్వచ్ఛందంగా మీరు ఎవరైతే అభిమానిస్తూ ఉన్నారో, ఎవరి వల్ల అయితే అభివృద్ధి జరుగుతుందని మీరు నమ్ముతారో అట్లాంటి వారికి ఓటు వేయాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాము. సో ఇదంతా కూడా ఒక అవేర్నెస్ తీసుకొని రావడానికి మాత్రమే ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ఓటు ద్వారా మనం నాయకుల్ని ఎన్నుకోవడం అనేది. మీ పేరమ్మా?
శృతి.
మీరేం చేస్తా ఉన్నారు? ఓటు హక్కు వచ్చిందా?
లేదు ఇంకా.
ఇంకా రాలేదు. కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు?
chandrababu.
బాబు గారు
బాబు వస్తే,
బాబు వస్తుంది.
వస్తేనే బాగుంటుంది. ఓకే అమ్మా, మీరమ్మా?
chandrababu వస్తేనే బాగుంటుంది.
ఎందుకమ్మా అందరు కూడా మహిళలు ఎక్కువ సంఖ్యలో బాబు గారి పేరు చెప్తా ఉన్నారు?
ఆయన అంటే మంచి చేసిండారు కాబట్టి దానివల్ల అందరూ ఆయన్ని కోరుకుంటూ ఉండారు.
ఓకే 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 అమ్మా, ఎవరన్నా వచ్చారా ఇంట్లో దగ్గరికి డబ్బులు తీసుకొని మీ ఓటు మాకు వేయాలని చెప్పేసి?
ఎవరు రాలేదు.
లేదు సార్, రావడం రాలేదు సార్.
ఏ పార్టీ వాళ్ళు రాలేదా? ఓకే, లాస్ట్ టైం ఎట్లా డైరెక్ట్గా మంచిగానే నిజాయితీగా ఓటు వేస్తారా, డబ్బు తీసుకుని ఓటేస్తారా?
నిజాయితీగానే ఓటేస్తాం.
నిజాయితీగానే ఓటేసినాం సార్.
ఇప్పుడు ఎట్లా వేస్తా ఉన్నారు?
ఇప్పుడు chandrababuకే వస్తాం సార్.
నిజాయితీగానే.
ఓకే ఓకే అమ్మా, ఎందుకంటే ప్రచారం కూడా ముగింపు దశకు వచ్చింది. ఇప్పుడు ఇంకా నాయకులు డబ్బుల పంపిణీ చేసే విధంగా ఉంటారు. సో మీరు ఎట్లా డబ్బులు ఎంత ఇస్తే మీ ఓటు ఇస్తారు?
మాకు డబ్బులే అవసరం లేదు సార్, మంచి నాయకుడు కావాలి సార్.
డబ్బులు అవసరం లేదా? ఓకే, స్వచ్ఛందంగా ఓటేస్తారు. యా, మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి కూడా Suman Tv తరపు నుంచి చెప్పేది ఏంటంటే, ఓటు హక్కును అనేది మంచిగా మీరు డబ్బు తీసుకోకుండా నిజాయితీగా ఓటు వేసి ఆ, ఓటు హక్కును వినియోగించుకోండి, నాయకుని నిజమైన నాయకుని అయితే ఎన్నుకోండి. పదమూడవ తారీఖున మీ అమూల్యమైన ఓటు హక్కును మీరు అభిమానించే నాయకులకైతే వినియోగించవలసిందిగా మనవి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.